హలో వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియోలో సూపర్ టేస్టీ టమాటా పచ్చడి రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్లో కొన్ని నువ్వులు తీసుకొని లో ఫ్లేమ్లో అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక పావు కిలో టమాటాలు తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్న టమాటాలు నేను మా ఇంట్లో మా రూఫ్ గార్డెన్లో పండించిన టమాటాలు. చూడ్డానికి చాలా డెలిషియస్గా ఉన్నాయి కదా. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సీడ్స్ అవి తీసేసి నీట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక seven to eight green chillies and కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలండి. ఈ కొత్తిమీర కూడా మా టెర్రస్ గార్డెన్లోదే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక సెవెన్ టు ఎయిట్ వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసి పెట్టుకోవాలండి. గ్రీన్ చిల్లీస్ హాఫ్కి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీర నీట్గా వాటర్లో వేసి కడిగి పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ పెట్టి అందులో ఒక two to three tablespoons of oil వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో వేసుకోవాలి. అందులోనే ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వీటిని స్పూన్తో మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులోనే వేసి అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి చక్కగా కలుపుకొని అందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక మూతను ఉంచుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. సో మధ్య మధ్యలో మూత తీస్తూ అది కలుపుకుంటూ ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, ఇంట్లో పండించిన టమాటాలు అవ్వడం వల్ల వాటర్ ఎంత బాగా వచ్చిందో. ఎంతైనా కానీ మనం ఇంట్లో మన చేతులతో మనం పండించుకున్న కూరగాయలతో వంట చేసుకొని తింటే ఆ ఆనందమే వేరు. ఏమంటారు? ఈ టమాటాల్లో ఊరిన వాటర్ అంతా దగ్గరికి వచ్చేంత వరకు మనం స్టవ్ సిమ్లోనే ఉంచి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారుగా, వాటర్ అన్నీ దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండును కూడా వేసి ఒకసారి దాన్ని చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లబరుచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను ఒక జార్లో తీసుకొని వాటర్ వేయకుండా ఇలా పొడిలా పట్టుకోవాలి.
ఈ టమాటా కూడా పూర్తిగా చల్లబడిందండి. ఇప్పుడు దీన్ని మనము ఇందాక నువ్వుల పొడి పట్టుకున్న జార్లోనే వేసి మళ్ళీ అన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని వేరే ఒక కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ తాలింపులన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము వేరే కంటైనర్లోకి మార్చుకున్న పచ్చడిలో వేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న టమాటో పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకుంటే ఈజీగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకైనా టేస్ట్ మారకుండా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి వేడివేడి అన్నంలోకే కాక ఇడ్లీ, వడ, పెసరట్టు, దోశ ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
టేస్ట్ చాలా బాగుంది, మీరు ట్రై చేయండి.
వ్యూవర్స్, ఈ రెసిపీని మీరందరూ కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.